కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంద్రపాలెం గ్రామ కమిటీ అధ్యక్షుడు పండూరి జయకృష్ణ మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ మరియు ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఇంద్రపాలెం గ్రామ ప్రజలందరికీ నమస్కారాలండి. ఈరోజు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పంతం నానాజీ గారు, అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ వంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు గారు తరపున గ్లాస్ గుర్తుకే ఓటేయాలని ఇంద్రపాలెం గ్రామంలో ఇంటింటికి తిరిగి గడప గడపకి ప్రచారం చేయడం జరుగుతుంది. మీ వెళ్ళిన ప్రతి ఇంట్లోనే ఈ ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, జగన్ ప్రభుత్వం పోవాలని నిదానం ప్రతి ఒక్కరిలోనూ కనబడుతుంది. ఈ రకంగా గ్రామంలో ఉన్న వివిధ ప్రాంతాలన్నీ తిరిగి ప్రజలను చైతన్యపరిచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాం.